హాయ్ అండి, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి, అంటే నిన్నటి వ్లాగ్ అనమాట. నేను ఎప్పుడు చెప్తాను కదా, వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైకే నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. ప్లీజ్ లైక్ చేస్తారు కదా, ఓకేనా? ఇంకా మార్నింగ్ పప్పు అయితే పెట్టేశానండి. మా ఇంట్లో కంపల్సరీ పప్పు అయితే ఉండాలి, అన్లెస్ అంటే ఎప్పుడైనా ఉండదు తప్ప రెగ్యులర్గా పప్పు ఉంటుందన్నమాట. కందిపప్పు ఒంటికి చాలా మంచిదండి. యాక్చువల్లీ మీ ఎవరికైనా తెలుసో లేదో అందుకే చెప్తున్నాను. సో ఇంకా చుక్కకూర పప్పు చేస్తున్నాను అనమాట. చెప్పాను కదా, వీక్లీ 3 డేస్ అయితే కంపల్సరీ ఆకుకూర, ఏదో ఒక ఆకుకూర అయితే చేస్తాను. చుక్కకూర మామిడికాయ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. తీరా ఇక్కడ ట్విస్ట్ ఏంటో తెలుసా? వీడియో ఎండింగ్లో చెప్తాను. కాసేపు అయ్యాక ట్విస్ట్ ఏంటో మీకు వీడియో ఎండింగ్లో చెప్తాను అనమాట. ఇంకా పప్పు అయితే చేసేద్దామని అనుకున్నాను. తర్వాత పొట్లకాయలు తెచ్చానండి. పొట్లకాయ పెరుగు పచ్చడి చేద్దామని చెప్పి పొట్లకాయలు కూడా తరుగుతున్నామన్నమాట. పొట్లకాయలు మేమైతే చక్రాల్లా తరుగుతామండి. అంటే చక్రాల్లా తరిగితే ఏంటంటే ఉడకపెట్టడానికి అది బాగుంటుందన్నమాట. సో అందుకని ఇక్కడ మీకు అదే చూపిస్తున్నాను నేను, చక్రాల్లా తరుగుతాం మేము అని చెప్పి చెప్తున్నాను అనమాట. మీ ఇంట్లో పొట్లకాయ ఎవరు ఇష్టంగా తింటారో కామెంట్ చేసేయండి. ఇంకా పిల్లలకైతే బౌన్స్ బిస్కెట్స్ కావాలని చెప్పి వెళ్ళి తెచ్చుకున్నారనమాట. ఇంకా అన్నం తినేలోపు గ్యాప్ ఉంది కదా, సరే తింటామమ్మా అని చెప్పి తెచ్చుకున్నారు పిల్లలైతే బౌన్స్ బిస్కెట్స్. ఇంకా నేనైతే వంట పని అయితే చేసుకుంటున్నానండి. మా వారైతే ఇవాళ శనివారం కదండి, ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేసుకుంటారనమాట. సో ఆయన బయటకు వెళ్ళి పువ్వులు, అరటిపళ్ళు, తమలపాకులు అన్నీ తెచ్చుకున్నారనమాట. ప్రతి వారం చేసుకుంటారండి, చాలా మంచిదండి. ప్రతి శనివారం ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేసుకుంటే మనకి ఏమైనా తీరని కోరికలు ఉంటే కనుక తీరుతాయన్నమాట. కొబ్బరికాయ, పువ్వులు, అరటిపళ్ళు అవి తెచ్చుకున్నారు. ఇంకా ఆయన పూజ అది చేసుకోవడానికి ఆయన సిద్ధమవుతున్నారనమాట. ఇంకా నేను పొట్లకాయలు అయితే చక్రాల తరిగేసాను, అదే చూపిస్తున్నాను మీకు. ఇలా తరుక్కుంటే ఏంటంటే మరీ పెరుగులో వేసినప్పుడు పీసర్ పీసర్ అయిపోయి మెత్త మెత్తగా అయిపోదు, కొంచెం బాగుంటుందన్నమాట పొట్లకాయ పెరుగు పచ్చడిలోకి. ఇంకా పప్పు అయితే ఉడికిపోతుందండి. పప్పు అయిన తర్వాత ఇంకా చేసేయాలన్నమాట చుక్కకూర, మామిడికాయ పప్పు.
ఇంకా పొట్లకాయలు తరిగేసాను కదండి. కొంచెం బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేసి పొట్లకాయలు అయితే వేసేసాను అనమాట. పొట్లకాయల ముక్కలు కొంచెం ఉప్పు వేసుకుని నీళ్ళ మూత పెట్టుకోవాలన్నమాట. అప్పుడు ఉడికిపోతుంది. మరీ మెత్తగా ఉడకనివ్వకూడదండి, చెప్పాను కదా పెరుగులో కాస్త కనిపించేలా ఉండాలి. నీళ్ళ మూత అయితే పెట్టేశానండి. ఇంకా తర్వాత ఏదో కాల్ వస్తే మాట్లాడుతున్నాను అనమాట. ఇలా పప్పు కూడా చేసేసుకున్నాను. పప్పు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంతకీ ట్విస్ట్ ఏదో చెప్తానన్నాను, ఏంటో తెలుసా మీకు? వెనకాల మామిడికాయ కనిపిస్తుంది కదండి. చుక్కకూర మామిడికాయ చేద్దాం అనుకున్న దాన్ని చుక్కకూర ఏమో కడిగాను, మామిడికాయ ఏమో తరగడం మర్చిపోయాను. ఏదో కాల్ వచ్చేదో మాట్లాడుతూ ఇంకా చుక్కకూర పప్పు చేసేసాను అనమాట. పొట్లకాయలు అయితే ఉడికిపోయాయండి. పెరుగు కూడా కొంచెమే ఉంది, మళ్ళీ తెప్పించాను. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అండి, పొట్లకాయ పెరుగు పచ్చళ్ళకి వేయడానికి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అనమాట అది. పెరుగు కూడా ఒక ప్యాకెట్ తెప్పించానండి. మళ్ళీ మొత్తం అంతా ప్రిపరేషన్ అయిపోయాక మళ్ళీ ఇంకో ప్యాకెట్ తెచ్చి కలిపాను, ఎందుకంటే సరిపోదన్నమాట. ఒకటి తీసుకొచ్చాడు మా బాబు. ఇంకా పొట్లకాయలు అయితే ఉడుకుతున్నాయి. ఇంకా వంట అయితే అవుతుందండి. ఈ ఎండకి వంట చేయాలంటే అబ్బా అనిపిస్తుంది, బట్ తప్పదు కదా. యాక్చువల్గా తొందరగానే అయిపోయేదండి. ఇంకేదో కాల్ వచ్చిందని అలా మాట్లాడుతూ అలా అలా ఎంగేజ్ అయిపోయాను. అదే చూపిస్తున్నాను. పప్పు అయిపోయింది. ఇంకా పొట్లకాయ పెరుగు పచ్చడి చేయాలి. అల్లం పచ్చిమిర్చి కూడా దాంట్లోకే అనమాట. ఇంకా నా వంటది అయ్యేలోపు ఈలోపు మా వారి పూజ అయితే కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఆయన పూజ అయిందనుకోండి తొందర పెడతారు, అయ్యిందా లేదా వంట, అయిపోయిందా లేదా, ఇంకా అవ్వలేదా అని అడుగుతూ ఉంటారు. ఆయన అయితే ప్రశాంతంగా పూజ చేసుకున్నారండి. ప్రతి శనివారం పూజ చేసుకోకపోతే ఆయనకి అస్సలు మనసు తోచదనమాట. ఆయనకి ఎప్పటి నుంచో అలవాటు, చాలా నమ్ముతారండి ఆంజనేయ స్వామి ఆకు పూజ. మీరు కూడా చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. ఏమైనా కోరికలు ఉంటే కూడా తీరుతాయన్నమాట. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎవరికైనా నమ్మకం ఉంటే. ప్రతి శనివారం చేసుకోవాలన్నమాట. ఇది పొద్దున్న పూటైనా చేసుకోవచ్చు, సాయంత్రం అయినా చేసుకోవచ్చు. ఇంకా పూజ అయిపోయి మా వారు పిల్లలు ఇక్కడ కూలర్ వేసుకుని కూర్చున్నారనమాట. నేనేమో వంట అది చేసుకుంటూ మధ్యలో వచ్చి నేను కూడా కూర్చున్నాను. చాలా వేడిగా ఉంది. మా ఆయన అంటున్నారు ఇంకా ఆపవే నీ వీడియో అని. ఒక్కొక్కసారి అది భలే ఏడిపిస్తారండి, కానీ చాలా సపోర్ట్ చేస్తారు మా వారు. ఇంకా పెరుగులోకి ఆవపిండి వేసానండి. పొట్లకాయ పెరుగు పచ్చడి చేసుకోవడానికి పొట్లకాయలు, అల్లం పచ్చిమిర్చి పేస్ట్, ఆవపిండి, పసుపు, ఉప్పు, పెరుగు ఉంటే సరిపోతుందన్నమాట. సో నేనైతే ఫస్ట్ ఆవపిండి అయితే వేసాను. ఆవపిండి అంటే ఆవాలు వేయించేసుకొని మిక్సీ పట్టుకుంటే ఆవపిండి అలా కూడా చేసుకోవచ్చు, రెడీమేడ్ కూడా కొనుక్కోవచ్చు. ఇంకా ఆవపిండి వేసేసి తర్వాత నేను పొట్లకాయల్లో వచ్చేసి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసి కలిపేసానండి. కలిపేసి మొత్తం వేసేసాను అనమాట పొట్లకాయలు అలాగా. ఆ తర్వాత ఇంకా కరివేపాకు కూడా వేసేసాను. కరివేపాకు వచ్చేసి లాస్ట్లో వేసుకోవాలన్నమాట.
కరివేపాకు కూడా వేసేసాను. ఇంకా తర్వాత ఇప్పుడు పోపు చేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, తర్వాత ఎండుమిరపకాయలు పోపు చేసుకోవాలన్నమాట. పోపులోను కొంచెం పసుపు వేసాను నేను, అంటే పెరుగులో డైరెక్ట్ వేయలేదు. వేసుకుంటే పొట్లకాయ ముక్కల్లో వేసుకోవచ్చు, లేదంటే పోపులో కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా అయిపోయింది, అదే చూపిస్తున్నాను. పప్పు అయితే అయిపోయింది. తీరా మామిడికాయ మర్చిపోయానని చెప్పి చెప్తున్నాను అనమాట. మీకు చూపిస్తాను చూడండి ఇప్పుడు వీడియోలో, మామిడికాయ మర్చిపోయాను అని చెప్పి. మామిడికాయ అయితే మర్చిపోయానండి, చూపించాను అనుకున్నాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయినట్టుంది. మామిడికాయ అక్కడే ఉంటుంది, పప్పు అయిపోతుంది, ఇంకా మామిడికాయ వేయలేదన్నమాట. పొట్లకాయ పెరుగు పచ్చడిలో కూడా కొంచెం పెరుగు కలుపుతాను. లేదండో ఈ క్లిప్పింగ్ మిస్ అవ్వలేదు, అదే చూపిస్తున్నాను. మామిడికాయ వేద్దాం అనుకుని మర్చిపోయానండి పప్పులో అని చెప్పి చూపిస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత పప్పు అయిపోయింది, పొట్లకాయ పెరుగు పచ్చడి అయిపోయింది. ఇంకా పెరుగు కలపాలండి. పెరుగు కలిపాక పొట్లకాయ పెరుగు పచ్చడి కూడా చూపిస్తాను మళ్ళీ. ఇంకో పెరుగు కలిపాను, పెరుగు కలిపేసి ఇంకొంచెం బాగా మిక్స్ చేసేసాను అనమాట. ఎందుకంటే పెరుగు కలిపాక కొంచెం ఉప్పు తగ్గుతుంది కదా, అందుకని ఉప్పు కలుపుకుని అప్పుడు మళ్ళీ రెండు చూపిస్తున్నాను. పొట్లకాయ పెరుగు పచ్చడి, చుక్కకూర పప్పు. మా వారికి పిల్లలకి ఈ రెండు ఐటమ్స్ చాలా ఇష్టం అండి. చాలా బాగుంటుందన్నమాట టేస్ట్ కూడా. మీరు ఎవరైనా తినకపోతే కనుక ఒకసారి నేను ప్రాసెస్ చూపించాను కదా పొట్లకాయ పెరుగు పచ్చడి, ఒకసారి చేసుకుని ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మా వారు అప్పుడే అడుగుతున్నారు ఏమైందో ఇంకా వంట అవ్వలేదా అని. అయిపోయిందండి, ఇంకా వీడియో తీసుకుంటున్నానని చెప్పాను అనమాట. ఇంకా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా తినేసి ఎక్కడ వాళ్ళం అక్కడ సర్దు మణిగామన్నమాట, నిద్రపోయాము. ఇంక ఇది ఈవినింగ్ అండి, సొరకాయ కూర చేస్తున్నాను. సొరకాయ ముక్కలు చూపిస్తున్నాను మీకు. చాలా లేతగా ఉన్నాయండి, భలే తడి తడిగా కూర అయితే భలే వస్తుందన్నమాట. సొరకాయ బెరడా కూర అంటారు, మీ ఎవరికైనా తెలియకపోతే తెలుస్తుందని ప్రాసెస్ చూపిస్తున్నాను. సొరకాయ బెరడా కూర ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఇంకా బాండి పెట్టేసి పోపు అది వేసేసాను. ఇంకా పోపు కొంచెం చిట్టుపట్లాడిన తర్వాత ఎండుమిరపకాయలు వేసేయాలి. ఎండుమిరపకాయలు వేసేసాక ఇంకా సొరకాయ ముక్కలు, ఉప్పు, నీళ్ళ మూత అనమాట. చూసారా, మినపప్పు ఆవాలు చిటపట్లాడుతున్నాయి. ఎండుమిరపకాయలు అయితే వేసేసాను. అవి కొంచెం వేగిన తర్వాత సొరకాయ ముక్కలు వేసేసుకోవాలన్నమాట. మీరు ఏ ప్రాసెస్లో చేస్తారు, మీకు ఏ ప్రాసెస్లో చేస్తే ఇష్టము, మీ పిల్లలు ఇంట్లో ఎలా తింటారు, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా పోపు అయితే వేగిందండి. నేను సొరకాయ ముక్కలు అది వేసేసి కొంచెం ఉప్పు అది వేసి ఒకసారి కలిపి నీళ్ళ మూత పెట్టేస్తాను అనమాట.
నీళ్ళ మూత పెట్టడం వల్ల ఏంటంటే మనకి కూర మంచిగా మగ్గుతుంది. సో ఇంకా నీళ్ళ మూత అయితే పెట్టేశానండి. ఇంకా సొరకాయ ముక్కలు ఉడికేదాకా అలా ఉంటుందన్నమాట. ఇంకా సొరకాయ ముక్కలు అయితే నీళ్ళ మూత పెట్టేశాను. ఇంకా అందరం హాల్లో కూర్చొని టీవీ చూస్తున్నామండి. అక్కడ వీడియో తీద్దామంటే ఉండదన్నమాట, వాళ్ళు సౌండ్స్ అవి పెడతారు, మళ్ళీ వాయిస్ ఓవర్ అది ఇవ్వాలి, మళ్ళీ ఏమైనా కాపీరైట్ పడుతుందేమో అన్నట్టు ఇంకా తీయలేదు. ఇక్కడేమో శనగపిండి చూపిస్తున్నాను. సొరకాయ ముక్కలు ఉడికిన తర్వాత ఏంటంటే శనగపిండి వేసుకోవాలన్నమాట. శనగపిండి వేసుకుని కొంచెం బాగా కలుపుకున్న తర్వాత కారం ఉప్పు వేసుకోవాలి. నీళ్ళ మూత పెట్టి ఒకసారి చూసానండి మళ్ళీ ఉడికిందా లేదా అని. ఇంకాసేపు ఆగాక అప్పుడు వేద్దాంలే అన్నట్టు మళ్ళీ నీళ్ళ మూత పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇంకా శనగపిండి వేసేసుకోవచ్చు అనమాట. క్వాంటిటీ బట్టి మనం శనగపిండి వేసుకోవాలండి. అది కాక శనగపిండి ఎక్కువ తినే అలవాటు ఉంటే కూడా కొంచెం శనగపిండి వేసుకోవచ్చు. నేనైతే 4 టేబుల్ స్పూన్స్ వేసాను నిండాగా. మీరు ఎక్కువ తినాలనుకుంటే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా సొరకాయ ముక్కలు అయితే కలిపేస్తున్నాను. ఇది బాగా కలుపుకున్న తర్వాత కారం ఉప్పు వేసుకోవాలి. సొరకాయ కూరకి ఏంటంటే శనగపిండితో చేసేటప్పుడు కూరకి ఏంటంటే పోపులోనే మనం కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. ఎందుకంటే శనగపిండి వేస్తే పొడి పొడిగా అయిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే పోపు అప్పుడే ఆయిల్ ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఇంకా శనగపిండి వేగిన తర్వాత కారం ఉప్పు కూడా వేసేసానండి. ఇంకా కారం ఉప్పు వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే శనగపిండి కదా, అక్కడ అక్కడ కలవకుండా అలా ఉన్నా కూడా పచ్చివాసన వస్తుంది కూర అంతా. అందుకని ఒకసారి బాగా కింద నుంచి పై వరకు బాగా కలుపుకోవాలన్నమాట. ఇదైతే మా చిన్నాడు తీస్తున్నాడు ఈ వీడియో. ఇప్పటి వరకు అయితే నేను ఒక చేత్తో వీడియో తీసుకుంటూ ఒక చేత్తో పని చేసుకుంటున్నాను అనమాట. పిల్లల్ని తీయమంటే తీస్తారు, తీయరని కాదు, ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు కదా, మన పని మనం చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా ఇంకా హెల్ప్ కావాలంటే వాళ్ళే తీస్తారు. మ్యాక్సిమం నా డాన్స్ వీడియోస్ అన్నీ మా పిల్లలే షూట్ చేస్తారండి. ఇంకా కూర అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, నోరు ఊరిపోతుంది కదా. గడ్డ పెరుగులో ఈ కూర నంచుకుని తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుందన్నమాట. చాలా బాగుంటుంది. అన్నంలో నెయ్యి వేసుకుని కూర కలుపుకొని తిన్నా కూడా అదిరిపోతుంది అనమాట టేస్ట్. ఇంకా కూర కంప్లీట్ అయిపోతే కనుక మా వారన్నారు, Summer కదా కొంచెం పిల్లలకి ఏమైనా 2 pairs బట్టలు తీసుకొద్దాం రా, ఇక్కడ ఇంటికి దగ్గరే షాప్ ఒకటి ఉందన్నమాట, మేము ఎప్పుడూ అక్కడే తెచ్చుకుంటాము. పిల్లల్ని మీరు వస్తారా అంటే మేము రామమ్మా, లూడో ఆడుకుంటున్నాం, మేము ఆడుకుంటాం, మీరు వెళ్ళి తెచ్చేయండి, నాన్నకి నీకు తెలుసు కదా అని అన్నారు. ఇంకా అందుకని చెప్పి కూర అది కంప్లీట్ అయిపోయాక వెళ్దాంలే అని చెప్పి కూర అయితే చేస్తున్నాను అనమాట. మా ఇంటికి దగ్గరనండి, 5 minutes. మేము ఎప్పుడు అక్కడే తెచ్చుకుంటాం అనమాట.
యాక్చువల్గా వెళ్ళేటప్పుడు కూడా నేను ఆన్ the వేలో బండి మీద వెళ్ళేటప్పుడు అక్కడ షాప్ దగ్గర కూడా వీడియో తీద్దాం అనుకున్నాను. తీరా ఆన్ the వేలో బండి మీద వెళ్ళేటప్పుడేమో వర్షం పడింది. ఇంక ఈలోపు నేను అక్కడ షాప్లో షాపింగ్ చేస్తుంటేనేమో మా వారికి ఏదో కాల్ వచ్చింది. నేను మన ఫోన్ పట్టుకెళ్ళడం మర్చిపోయాను. ఇంకా తెచ్చేసానండి. ఈ పలాజో వచ్చేసి మా పెద్ద పాపది. తర్వాత ఇదేమో టీషర్ట్ అండి. మా పెద్ద పాపకి 2 పలాజోస్ 2 టీ షర్ట్స్, మా అక్క వాళ్ళ పాపకి 2 పలాజోస్ 2 టీ షర్ట్స్, మా చిన్న పాపకు మాత్రం 2 టాప్సే తీసుకొచ్చామండి. అంటే దానికి లెగిన్స్ అవన్నీ ఎక్కువే ఉన్నాయన్నమాట, టాప్సే లేవు. మా పెద్ద పిల్లకి మా అక్క వాళ్ళ పాపకేమో టాప్స్ ఎక్కువ ఉన్నాయి. ఆ ప్యాంటుకి కూడా మంచిగా బార్డర్ వచ్చిందండి మా పెద్ద పాప పలాజో టీ షర్ట్ అనమాట. ఒక పేరేమో అది ఆల్రెడీ వేసేసుకునింది, అది కింద ఉందన్నమాట. ఇంక అందుకని మేమిద్దరం వీడియో షూట్ చేస్తున్నాము. ఇది వచ్చేసి మా చిన్న పాప టాప్ అండి. అలాగే ఇప్పుడు వేసుకుంది కదా టాప్, ఇవాళ వేసుకున్న ఎల్లో టాప్ కూడా ఇప్పుడు తెచ్చింది. ఇంకా అదే రెగ్యులర్ యూస్కే కదా, ఇంకా వేసేసుకున్నారనమాట. సో అక్కడ క్వాలిటీ బాగుంటుంది, తర్వాత వచ్చేసి ప్రైస్ కూడా బాగుంటుందండి. రీజనబుల్ ప్రైసెస్లో వస్తాయన్నమాట. అది కాక ఇప్పుడు Summer అంటే ఆఫర్లు పెట్టేస్తారు కదా ప్రతి చోట. నేను మ్యాక్సిమం ఆఫర్స్ అవి ఉన్న చోట తీసుకుంటాను అనమాట. మా చిన్న పాప చెప్తుంది లైక్ చేయండి మా ఛానల్ని అని. ఇంకా వీడియో కూడా అక్కడితో ఎండ్ చేసేసానండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు నేను ఎప్పుడు చెప్తాను కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగ్ అని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు అనమాట. తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.